వివిధ ఒత్తులతో పదాలు. Fertilizer, medicals, fancy stores, biryani, phulka, tiffins, starters, chemist, chemistry, drugs, Durga, kebabs, సందర్భం, లావణ్య, డ్రాయింగ్, శర్వానంద్, శత్రుఘ్న, రత్నమాల, సైరేంద్రి, సత్యము, ధర్మము, న్యాయము, మార్గము, సిల్వర్, చమ్కీలు, వ్యవహారం, అద్భుతం, ఆహ్వానం, వెంకటేశ్వరులు, స్వామి, పాల్గొను, సామరస్యం, వర్ణన, గర్భము, దుర్గుణం, బావార్చి, రహస్యం, రమ్య, తత్కాల్, తత్వము, సామాన్యుడు, తామ్రము, వ్యాక్సిన్, తంత్రము, పబ్లిక్, అర్భకుడు, అర్చకుడు, ధర్మరాజు, అర్జున్, రష్మిక, అనుష్క, ప్రియ, వ్యక్తి, పర్సనల్, మూర్ఖుడు, కంప్యూటర్, సెలెక్ట్. చేస్తారు, గ్రహించు, సర్వీసు, బాధ్యత, సంప్రదాయం.